తెలుసు, భౌగోళికంగా మరి ఇసుక రీచ్లు ఎక్కువ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. సరే, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మేము ఇసుక ఉచితంగా ఇస్తున్నాం అన్నట్టు మాట చెప్పారు. మరి ఇసుక ఉచితంగా ఇచ్చేటువంటి వారు మరి ఏదైతే చెప్తున్నారో అది వారు గదుల్లో కూర్చొని చెప్పేటువంటి మాట. ఇక్కడ కొత్తపేట నియోజకవర్గంలో జరిగేటువంటి విషయాలు మరి మీకే తెలుసు. ఇవాళ కూటమిలో ఉన్నటువంటి వారు మరి ముఖ్యంగా ఇసుకలో ఉన్న ఇసుకని అడ్డంగా దోచుకు తినేస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. గతంలో మరి సెల్ఫీలు తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి అలాగే సత్యానందరావు గారు మరి ఇవాళ వచ్చి సెల్ఫీలు తీయాలని తీసుకోవాలని నేను కోరుతున్నా. ఎందుకంటే మరి ఉదాహరణకి తెలియజేస్తే ఏదైతే మల్లాయితోట దగ్గర ఉన్నటువంటి మరి స్టాక్ పాయింట్ ఉందో ఆ స్టాక్ పాయింట్లో ఇప్పుడు మీరు వెళ్ళి చూడండి, మరి ఏదైతే లారీలకి మరి ఉన్నటువంటి మూడు వందల రూపాయలు లోకల్ లారీలకి, బయట వాటికి ఐదు వందల లారీ ఐదు వందల రూపాయలు మరి కేవలం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వారిలో కొంతమంది బ్రోకర్లు అక్కడ పెట్టి వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి మనం చేస్తున్నాం. రెండోది రెండోది ఏదైతే పూరేటి వారి చెరువు దగ్గర మరి ఇంకొక స్టాక్ పాయింట్ ఉంది. ఆ స్టాక్ పాయింట్లో మాత్రం కేవలం కొన్ని లారీలు మాత్రమే ఏదైతే అమరావతి లేదా విశాఖపట్నం ప్రభుత్వ వర్కులకి మేము పంపిస్తున్నాం అనేటువంటి మాట చెప్పి ఒక్క ట్రాక్టర్ కానీ ఈ కొత్తపేట నియోజకవర్గం ఉన్నటువంటి సామాన్యులు ఎవరికి కూడా అక్కడ ఇసుక అందివ్వకుండా అక్కడ లారీకి వచ్చి పదివేల రూపాయలు వసూలు చేసిన తర్వాత మాత్రమే స్టాక్ యార్డ్లో యార్డ్లోకి పంపించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి గతంలో స్టేట్మెంట్లు ఇచ్చి ఓదరగొట్టి ఏదైతే ఆ రోజు మరి యొక్క వరద సమయాల్లోని ఈరోజు ఇసుక అందుబాటులో ఉన్నటువంటి ఇటువంటి వర్షాకాల సమయాల్లో ఆ స్టాక్ని మరి అప్పుడు ప్రభుత్వం మరి జేపీ సంస్థ ద్వారా ఇతర సంస్థల ద్వారా పెడితే దాన్ని కూడా మా మీద వక్రీకరించి మాట్లాడిన మీరు ఇవాళ కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి సామాన్యులు మరి పూరేటి వారి చెరువు దగ్గర ఉన్నటువంటి మరి స్టాక్ యార్డ్ పాయింట్ దగ్గరికి ఎందుకు మీరు రానివ్వట్లేదు? ఈ కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి వారిని అందరూ మీరు ఇసుక పట్టుకెళ్ళకుండా వెలివేశారా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. కలెక్టర్ గారు ఇచ్చినటువంటి డిఎల్సి కమిటీ డిఎల్సి కమిటీలో మరి చాలా చక్కటి నిర్ణయాలు వారు తీసుకున్నారు. ఎవరైనా first come first serve basis మీద ఎవరు వచ్చినా దాన్ని లోపలే పంపించి రెండు వందల నలభై ఐదు రూపాయల టన్నుకి వసూలు చేసి మరి వారికి ఇసుక ఉచిత ఇసుక మేము ఇవ్వాలి మేము ఇస్తాం అనేటువంటి మాట మరి జిల్లా కలెక్టర్ గారు చెప్పారు. మరి జిల్లా కలెక్టర్ గారే గైడ్ లైన్ల రకంగా పెట్టినప్పుడు ఈ రోజున మరి మూడు వందలు ఐదు వందల రూపాయలు కలెక్ట్ చేస్తున్నటువంటి వారు దానికి రసీదు ఇస్తారా అని అడుగుతున్నా. ఒకటో పాయింట్ ఏది ఉన్నటువంటి పూరేటి వారి చెరువు దగ్గర. అలాగే మరి ఏదైతే రెండో పూరేటి వారి చెరువు దగ్గర రావు మల్లయ్య దగ్గర ఉన్నటువంటి శాండ్ రీచ్ లో మీరు మూడు వందల ఐదు వందల రూపాయలు ఉన్నటువంటి సామాన్యుల దగ్గర అలాగే ఇక్కడ యూనియన్ల దగ్గర ఏ రకంగా వసూలు చేస్తారని అడుగుతున్నా. రెండో పాయింట్ ఏదైతే రావులపాడు మరి పూరేటి వారి చెరువు దగ్గర ఉన్నటువంటి స్టాక్ ని కేవలం అది తెలుగుదేశం పార్టీ లేదా కూటమి నాయకులకి మరి వారు దాన్ని మొత్తం తీసుకుని వారి సొంత ఆఫీసుల్లో వాళ్ళని అక్కడ బ్రోకర్లుగా పెట్టి అక్కడ ఎవరు కూడా కొత్తపేట నియోజకవర్గంలో ఎవరు కూడా దాని దరిదాపులకు రావడానికి వీల్లేదని మొత్తం కూడా మార్కెట్ వాళ్ళు అంటే ఇక్కడి నుంచి విశాఖపట్నం విశాఖపట్నం ఇసుకను తరలించే కార్యక్రమం, అలాగే అమరావతి పేరు చెప్పి మరి విజయవాడ పంపిస్తున్నాం, ఇది గవర్నమెంట్ అనేటువంటి మాట చెబుతూ అక్కడ ఎవరికి మరి ఇసుక ఇవ్వకుండా మరి బయట పదివేల రూపాయలు కట్టిన బండిని మాత్రమే లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు. మరి ఏదైతే ఉన్నటువంటి రీచ్ వన్లో నిన్న నూట ముప్పై తొమ్మిది బళ్ళు వెళ్ళినట్టు చూపిస్తూ ఉంటే ఇవాళ బళ్ళు మొత్తం రోడ్డు అంతా ఆవరించుంటే దానికి కేవలం నిన్న ఇరవై యాభై ఐదు బళ్ళు మాత్రమే వెళ్ళాయని చెప్పి రికార్డు పరంగా నాలుగైదు బళ్ళు కొన్ని బళ్ళు పెట్టి మిగిలినంతా కూడా దోచేస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. మరి ఏదైతే కలెక్టర్ గారు ఇచ్చిన గైడ్ లైన్ ఫాలో అవడం విఫలమవుతున్నారు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా నేషనల్ హైవే మీద బండ్లు ఆపకూడదు, అట్లానే నేషనల్ హైవే మీద ఆపుతున్నారు. లోపల కొన్ని బండ్లు మాత్రం పంపించే విధంగా మరి ఎవరైతే కొంతమంది మధ్యవర్తులు లేదా వెనుకున్నటువంటి నాయకులు చేస్తున్న కార్యక్రమాన్ని ఇమీడియట్ గా మరి ఈ బండికి పదివేల రూపాయలు వసూలు చేసేటువంటి తతంగాన్ని మరి సమాధానం చంద్రబాబు నాయుడు గారి దగ్గర మొదలుపెట్టి కింద ఉన్నటువంటి వారి వరకు సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా. అలాగే అఫీషియల్ గా వీఆర్ఓ ఇప్పటికీ మరి వ్యత్యాసం కనిపిస్తూ ఉంది. మరి ఇంత దారుణంగా ఏదైతే మరి మేము కూడా సరే మొన్న ఎన్నికలు జరిగాయి, అనాథరైట్ అని కొంత లిఫ్ట్ చేస్తానని మాట మాట్లాడుకుంటున్నా మరి ఇది విచ్చలవిడిగా ముఖ్యంగా ఏదైతే కొత్తపేట నియోజకవర్గం ఉన్నట్టు సామాన్యులకి మరి ఇసుక అందుబాటు కాకుండా వాళ్ళని ఎవరిని రానివ్వకుండా మరి కేవలం పెత్తందారులు కొంతమందికి కొంతమంది మాత్రమే ఇచ్చే విధంగా, అది కూడా బయట విశాఖపట్నం మళ్ళీ అదేవిధంగా విజయవాడ అమరావతికి గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం తరలిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. సంబంధిత అధికారులని అడిగితే అటువంటి ఆర్డర్స్ ఏమీ లేవని చెప్పారు. లేనప్పుడు మీరు ఎందుకు రెస్ట్రిక్ట్ చేస్తున్నారు? కొత్తపేటలో ఉన్నటువంటి సామాన్యులు ఇసుకను పట్టుకెళ్ళడానికి వారి దగ్గర అదనంగా పదివేల రూపాయలు లారీకి వచ్చి మీరు చేస్తున్న కలెక్షన్ ఏంటో మరి చెప్పాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. ఒకవేళ మరి వారు కూడా ఇవన్నీ చేయడంలో విఫలమైతే తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా కొత్తపేట నియోజకవర్గ ప్రజల వెనకాల ఉంటాం. ఏదైతే సామాన్యులకు అవసరమైన ఇసుక విషయంలో అవసరమైతే టీములుగా ఏర్పాటు చేసి మరి అక్కడ మేము కూడా టీం చేసి తప్పనిసరిగా ఎక్కడైనా ఇటువంటి లంచాలు వసూలు చేసే కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో వాటిని ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం. ఇమీడియట్ గా దీని మీద అధికారులకు కూడా మరి సంబంధిత అధికారులకు కూడా మెసేజ్లు వాట్సాప్ ద్వారా పంపించడం జరిగింది. వారు కూడా తక్షణమే స్పందించి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కేవలం కొంతమంది బ్రోకర్లను పెట్టి కొన్ని వెహికల్స్ మాత్రమే లోపల పంపించే విధానాన్ని ఆపి లోకల్గా ఉన్నటువంటి వారందరికీ కూడా మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఎవరు వచ్చినా ఉన్నటువంటి కలెక్టర్ గారి యొక్క గైడ్ లైన్ ప్రకారం first come first serve basis మీద మరి ఇచ్చేటువంటి కార్యక్రమం చేయాలి తప్ప కొంతమంది నువ్వు వైఎస్ఆర్సీపీకి చేసావు లేదా నీకు సామాన్యుడు నీకు ఇసుకేమో కేవలం కొన్ని పార్టీలు చేసిన వాళ్ళకే ఇక్కడ ఇసుక ఇస్తామనే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క తీరుంది. మరి సెల్ఫీలు తీసుకున్న నాయకులు ఇప్పుడు వచ్చి పదివేల రూపాయలు పక్కన పెట్టుకుని లారీ పక్కన ఉండి కూడా మరి మీరు సెల్ఫీలు తీసుకుంటే బాగుంటుంది. నీతులు చెప్పడం కాదు. ఇవాళ దాన్ని మీరు ఇమీడియట్ గా కరెక్ట్ చేస్తే చేయండి, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీములను ఏర్పాటు చేస్తాం. తప్పనిసరిగా మేము కూడా అందులో అందులో కొంత టైం స్పెండ్ చేస్తాం. కొత్తపేట నియోజకవర్గం సామాన్యులందరికీ కావాల్సిన కావాల్సినటువంటి ఇసుకనే వారు చేయకపోతే మేము దగ్గరుండి వచ్చిన ప్రతి రాయల్ని కలెక్టర్ గారి గైడ్లైన్స్ ఫాలో అయ్యి ఇప్పించి ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.